Patriji కి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ బాడీ మైండ్ సోల్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతి ఎపిసోడ్లో స్పిరిచువల్ సైన్స్ రిలేటెడ్ టాపిక్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. మనం ఇవాళ aatma vignanam గురించి మాట్లాడుకుందాం. అసలు aatma vignanam అంటే ఏంటి, అసలు ఆత్మ అంటే ఏంటి, ఆత్మ ఏ విధంగా దాని ఒక ఫీచర్స్ ఉంటాయి, ఇవన్నీ విషయాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ anand buddha గారు. ఆయన ప్రస్తుతానికి పిఎంసి ఛానల్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అండ్ సిఓ సిఎఫ్ఓగా తన యొక్క విధులు నిర్వహిస్తున్నారు. మరి ఈ విషయం పట్ల మరి ఆయన దగ్గర నుంచి జ్ఞానం తీసుకుందాం. నమస్తే sir, welcome to the show.
నమస్తే sir, thank you.
Sir, atma vignanam గురించి మనం చెప్పుకుంటున్నాం. అసలు ఈ ఆత్మ అంటే ఏంటి సార్?
ఇప్పుడు మీరు నాతో మాట్లాడుతున్నారు. నాతో మాట్లాడుతున్నప్పుడు మీ లోపల నుంచి ఒక శబ్దం వస్తుంది.
ఎస్, లోపల నుంచి వస్తుంది, అది ఆత్మని చెప్పుకోవచ్చా?
ఎక్కడి నుంచి వస్తుంది ఆ శబ్దం? ఇప్పుడు మీరు చనిపోయినారనుకో, మీ శరీరం ఇలానే ఉంటుంది. యాక్చువల్గా ఇట్లానే గుర్తుపెట్టచ్చు మీ శరీరాన్ని.
ఎస్,
మీరు చనిపోయినప్పుడు మీ కళ్ళు కూడా ఇలానే ఉంటాయి, కానీ చూపు కనిపిస్తుందా?
కనిపించడం
అంటే ఈ కళ్ళ నుంచి చూసేది ఎవరు?
అంటే ఆత్మ లోపల ఉంటే ఈ శరీరానికి ఒక ఎనర్జీ లాగా వస్తుందంటారా?
నీ కళ్ళ నుంచి చూస్తున్నది ఆత్మనే.
ఎస్,
ఈ కళ్ళు చనిపోయినప్పుడు కూడా ఉంటాయి, కానీ పనిచేయవు.
పనిచేయవు. ఎస్
ఓకే, అందుకే ఒక మనిషి తన కళ్ళను చూస్తే తను ఎలాంటి వ్యక్తో దాదాపుగా చెప్పేస్తారు చాలామంది.
ఎస్,
నీ ఐస్ నీ సోల్ స్టేట్ని తెలియజేస్తాయి,
వావ్.
నీ మాట నీ ఆత్మ యొక్క స్థితి గురించి తెలియజేస్తుంది. నీ కళ్ళు చూస్తే దాదాపుగా నీ క్యారెక్టర్ ఎలాంటిదో చెప్పేయచ్చు,
ఈ రెండు పాయింట్స్. ఓకే,
మీరు ఎలాంటి వ్యక్తులో చెప్పేయచ్చు. ఎందుకంటే ఈ ఐస్ ద్వారానే ఎదుటి వ్యక్తి యొక్క ఆత్మస్థితిని దాదాపుగా చెప్పేస్తారు.
ఓకే,
పత్రి సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు సార్ చాలా తీక్షణంగా చూస్తాడు కంటి వైపు, మన కళ్ళని ఇలా తీక్షణంగా చూస్తాడు.
ఎస్,
ఈ కళ్ళని చూసినప్పుడే ఆయనకి దాదాపుగా ఒక అంచనా వచ్చేస్తుంది. ఆయనకి ఏదైనా క్వశ్చన్ అడుగంటారు. ఈ క్వశ్చను అడిగినప్పుడు, సార్ మా అమ్మాయికి పెళ్ళి కావాలా సార్, మా అబ్బాయికి పెళ్ళి కావాలా సార్ అన్నారు అనుకో, ఓకే ఇది శైశవాత్మ అనుకుంటాడు. సార్ మా ఇంట్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్, నాకు చాలా శరీరంలో నొప్పులు ఉన్నాయి సార్, ఏదో ఒకటి చేసి నా నొప్పులు పోగొట్టండి సార్, ఏదో ఒకటి చేసి మా బాధలు పోగొట్టండి సార్, ఫైనాన్షియల్గా ఇబ్బందుల్లో ఉన్నాం సార్, ఏదైనా కాపాడండి సార్ అన్నాడు అనుకో, ఓ ఇది చాలా బాల్యంలో ఉన్న ఆత్మ అనుకుంటాడు. సార్ ఏంటి సార్ ఈ జీవితం, ఈ జీవితానికి ఏంటి సార్ పరమార్థం, ఎవరన్నా క్వశ్చన్ అడిగారు అనుకో ఇట్లా, ఓ ఇది యవ్వనంలో ఉంది ఆత్మ. క్వశ్చన్ అడుగన్నప్పుడు సార్ ధ్యానంలో మనం ఈ అనుభవాలను పొందాను, ఇప్పుడు నెక్స్ట్ యాస్ట్రల్ ట్రావెల్ని మనం ఎలా ఆ అనుభవాల్ని మనం పొందాలి సార్, లేదా థర్డ్ I ఎలా ఆ అనుభవాలను పొందాలి సార్, లేదా ఛానలింగ్ సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడండి సార్, లేదా ఊజా బోర్డు గురించి మాట్లాడండి సార్, లేదా వాకిన్స్ గురించి మాకు చెప్పండి సార్, లేదా మీడియంషిప్ గురించి మాట్లాడండి సార్, ఆటో రైటింగ్ గురించి చెప్పండి సార్, సెవెన్ చక్రాస్ గురించి చెప్పండి సార్, ఆస్ట్రల్ బాడీ గురించి మాట్లాడండి సార్, కాజల్ బాడీ గురించి మాట్లాడండి సార్, ఎమోషనల్ బాడీ గురించి మాట్లాడండి సార్, ఎథరిక్ గురించి మాట్లాడండి సార్.
ఎస్ ఎస్
ఇలా ఎవరైనా క్వశ్చన్ అడిగారు అనుకో, ఓ ఇది పొర ప్రౌఢాత్మ సార్, నేను వెళ్ళి అక్కడ ఇన్ని లక్షల మందికి ధ్యానం చెప్పొచ్చాను సార్, నేను వెళ్ళి మొన్న లెక్చర్ ఇచ్చేసి వచ్చాను సార్, నేను మొన్న క్లాసెస్ తీసుకున్నాను సార్, ఓ ఇది ఓల్డ్ సోల్. అంటే నీ నోట్లో నుంచి క్వశ్చన్ వస్తే చాలు, నువ్వు నీ ఆత్మ ఏ స్థితిలో ఉందో ఆయనకు అర్థమైపోతుంది. ఇలా ఓల్డ్ సోల్ ఏం చేస్తుంటుంది, స్పిరిచువల్ సైన్స్ని రీసెర్చ్ చేస్తూ ఉంటుంది అన్నింటినీ.
ఎస్
ఏంటి క్వాంటమ్ ఫిజిక్స్ ఏంటి, యాస్ట్రల్ ట్రావెల్ ఏంటి, థర్డ్ I ఏంటి, ఊజా బోర్డ్ ఏంటి, వాకిన్స్ ఏంటి, ఛానలింగ్ ఏంటి, మీడియంషిప్ ఏంటి, ఆటో రైటింగ్ ఏంటి, సెవెన్ బాడీస్ ఏంటి, సెవెన్ చక్రాస్ ఏంటి, అదర్ వరల్డ్స్ ఏంటి, what is death, what happen after death, ఇవన్నింటినీ ఈ ఓల్డ్ సోల్ ఆ ఎక్స్పీరియన్సెస్ని రీసెర్చ్ చేస్తూ ఉంటుంది.
yes
రీసెర్చ్ ఒక ఒక సైంటిస్ట్. అందుకే పత్రి సార్ ఏదైనా క్వశ్చన్ అడుగంటాడు, ఈ నోరు తెరిచి ఆ క్వశ్చన్ అడిగేలోపే ఆ ఆత్మ ఏ స్థాయిలో ఉందో నాకు అర్థమైపోతుంది, అంతే, క్లోజ్. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మెయిన్గా కొన్ని కీ పాయింట్స్ ఉన్నాయి.
ఎస్
మన ఆత్మ గురించి తెలిస్తే మన జీవితం ఒకలా ఉంటుంది, తెలియకపోతే
వేరే రకంగా ఉంటుంది.
వేరే రకంగా ఉంటుంది. ఉదాహరణకు మనం చదువుకున్న వాళ్ళం, చిన్నప్పుడు సైన్స్ చదువుకుంటాం. ఆ సైన్స్లో చెప్తారు మన శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి, ఏ ఏ అవయవం దేనికి పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది, మనం ఎంత నీరు తాగాలి, ఎంత తినాలి, ఎలాంటి శుభ్రతను పాటించాలి మనం, ఇవన్నీ చెప్తారు మామూలుగా.
ఎస్ ఎస్
అది చెప్పారు కాబట్టి చాలా వరకు మనం పాటిస్తాం. ఇది తెలియని వాళ్ళు జీవించే జీవితం ఒకటి ఉంటుంది. ఆది మానవులు ఉంటారు, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు ఇవన్నీ పాటించగలరా?
ఎస్
వాళ్ళకి ఆ నాలెడ్జ్ లేదు కాబట్టి పాటించరు.
పాటించలేదు. ఎస్
అట్లానే aatma vignanam అన్నది కూడా ఒక అద్భుతమైన శాస్త్రం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అదంటే ప్రతి ఒక్కరికి తెలియదంటారు, అది తెలుసుకోవాల్సిన బాధ్యత ఉందంటారా?
Hundred percent aatma vignanam గురించి మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో మనము దానికి సంబంధించినటువంటి జ్ఞానంతో మనం జీవించడం మొదలు పెడతాం.
yes Yes.
Otherwise how it is possible? మనకి ఎలా సాధ్యమవుతుంది అలా జీవించడం?
ఎస్.
ఆత్మ అనేటువంటిది కూడా చాలామందికి తెలియదు,
అసలు ఆత్మ ఎక్కడుంది అని అడుగుతూ ఉంటారు. ఆ శరీరంలో బాగా ఉందా లేకపోతే ఇది బయట ఉంటుందా అని.
ఎక్కడుందని అడుగుతుంటారు.
సో ఈ ప్రశ్నకి సమాధానం చెప్తారా సార్?
మీ శరీరం కూడా ఆత్మనే.
ఓకే.
ఇప్పుడు దానికి పేరు పెట్టామంతే. ఇప్పుడు మనస్సు అని ఉంది అండి, ఎక్కడుంది మనస్సు? మన శరీరంలో ఉన్న ప్రతి కణంలో ఉంది మనస్సు.
ఎస్.
మనసుకి ఏమన్నా ప్లేస్ ఉందా? కంటికి ప్లేస్ ఉంది. మనసుకి ఏమైనా ప్లేస్ ఉందా? ఇక్కడ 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 అని మన శరీరంలో ఉన్న ప్రతి సెల్లులో ఉంది, ప్రతి ఆ బ్లడ్లోని ప్రతి కణ కణంలో ఉంది.
లేదు.
ఆత్మ అనేటువంటిది శరీరం కూడా ఆత్మనే.
ఓకే.
ఆత్మలోని ఒకానొక భాగమే శరీరం, ఆత్మలోని ఒకానొక భాగమే మనస్సు, ఆత్మలోని ఒకానొక భాగమే బుద్ధి.
ఎస్. ఎస్.
అర్థం కావడం కోసం వీటిని విభజించాం అంతే.
విభజించారు. ఓకే.
ఇది శరీరము కనబడుతుంది, మనస్సు, బుద్ధి నిర్ణయాలు, మనస్సు ఆలోచిస్తుంది, బుద్ధి నిర్ణయాలు తీసుకుంటుంది, ఆత్మ గైడ్ చేస్తుంది. ఇట్లా మనం చెప్తాం. ఇవన్నీ అర్థం కావడం కోసం.
ఎస్. ఓకే.
ఇదంతా ఒకటే, ఇదంతా ఒకటే,
ఇదంతా ఒకటే యూనిట్ కింద వర్క్ చేస్తుంది. కానీ ఆత్మలోనే ఈ మనస్సు, ఈ శరీరం ఇవన్నీ కూడా వస్తుంది.
ఒకటే యూనిట్ కింద వర్క్ చేస్తుంది. అర్థం కావడం కోసం మనం పేర్లు పెట్టామంతే.
ఓకే.
పేర్లు లేకపోతే అంతా ఒకటే.
ఓకే.
పేర్లు పెట్టామంతే అర్థం కావడం కోసం.
ఓకే.
ఇప్పుడు ఆత్మ లేదు నీ శరీరంలో, ఏం చేస్తాం?
నాకు మిగతావన్నీ కూడా పనిచేయవు కదా.
ఏం చేస్తాం నీ శరీరాన్ని?
శ్మశానంలో పాతి పెట్టేస్తాం, లేకపోతే అంటించేస్తాం.
ఎందుకంటే అట్లే పెడితే ఏమవుతుంది?
అంటే ఆత్మ ఉంటేనే దీంట్లో యాక్టివేషన్ ఉంటుంది.
ఇప్పుడు నీ శరీరంలో ఆత్మ లేదనుకో, దాన్ని అట్లే పెడతాం, ఏమవుతుంది?
అది కంపు కొట్టేస్తుంది, పాడైపోతుంది.
అవునా కదా? ఆత్మ అన్నది ఉంది కాబట్టి నీ శరీరం పనిచేస్తుంది. ఆత్మ అనేది లేకపోతే ఏమవుతుంది? ఆ శరీరం పనిచేయట్లేదు, ఆ సిస్టమ్ పనిచేయట్లేదు.
ఈ సిస్టమ్ ఎస్.
ఏం చేస్తున్నాం మనము? ఆ కంపవాసన వస్తుంది కాబట్టి కాలుస్తాం, లేకపోతే పూడుస్తాం. ఇది మనం చాలా డెప్త్గా మనం అర్థం చేసుకోవాలి. ఈ శాస్త్రాన్ని మనం పూర్తిగా అర్థం చేసుకుంటే మన జీవితం ఒక అద్భుతం, లేకపోతే మన జీవితం వర్స్ట్గా ఉంటుంది.
ఎస్.
ఆత్మ విజ్ఞాన శాస్త్రం అన్నది ప్రతి వ్యక్తి తప్పనిసరిగా తెలుసుకోవాలి.
ఎస్.
ఈ శరీరంలోకి ఆత్మ అన్నది ప్రవేశించకపోతే ఈ శరీరానికి అది ఆ సిస్టమ్ పనిచేయదు.
ఎస్.
ఇది ఒక వెహికల్. ఈ వెహికల్లోకి ఆ యొక్క ఎనర్జీ ఉంటేనే పనిచేస్తుంది, లేకపోతే పనిచేయదు. ఈ యొక్క ఎనర్జీ ఏ విధంగా జీవిస్తుంది అంటే ఏ విధంగా దాని యొక్క జ్ఞానం ఉంటే ఆ విధంగా జీవిస్తుంది.
ఎస్.
ఈ యొక్క సిస్టమ్కి మనం ఏ సాఫ్ట్వేర్ ఇచ్చింటే ఆ సాఫ్ట్వేర్తో బిహేవ్ చేస్తుంది. ఇప్పుడు రోబోకి మనం ఒక సిస్టమ్ ఇస్తాం, ఒక సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేస్తాం, దాని ప్రకారంగా జీవిస్తుంది అది.
ఎస్.
ఇప్పుడు ఒక రోబో హోటళ్ళల్లో ఉన్నాయి కొన్ని రోబోస్, ఆ రోబోస్ ఫుడ్ సర్వ్ చేస్తుంటాయి.
ఎస్.
మొన్న అమెరికా వాళ్ళు ప్రయోగించారు ఒక రోబోని, ఫ్లైట్లు నడుపుతున్నాయి రోబోస్.
అవి వచ్చి ఫుడ్ సర్వ్ చేయవు.
ఎస్.
ఆ రోబోకి ఇచ్చిన సాఫ్ట్వేర్ ఏమి?
ఫ్లైట్ నడపడం.
ఫ్లైట్ నడపడం.
ఎస్.
కొన్ని రోబోలు యుద్ధం చేస్తున్నాయి, ఆ రోబోకి ఇచ్చిన సాఫ్ట్వేర్ ఏమి?
యుద్ధం చేయడం.
యుద్ధం చేయడం.
ఎస్.
మనం కూడా మన యొక్క సాఫ్ట్వేర్ ఏం కలిగి ఉన్నాం దాని మీదే పనిచేస్తాం. దాని మీద కాకుండా మీరు పని చేయలేరు.
ఎస్.
ఆత్మ విజ్ఞాన శాస్త్రం అన్నటువంటి సబ్జెక్టు నువ్వు ఇవ్వకపోతే దానికి తగినట్లుగా జీవితం ఎలా జీవిస్తాం? అవునా కదా? ఆ సాఫ్ట్వేరే లేదు నీకు, ఎలా జీవిస్తావు? నీకేం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదు అనేటువంటి సాఫ్ట్వేర్ నీకు ఉందా? ఉంటే దాని తగ్గట్లు నువ్వు మాట్లాడతావు, లేకపోతే ఏం మాట్లాడతావు?
ఎస్.
నానా చెత్త మాట్లాడి లేని రోగాలను తెచ్చుకుంటావు, లేదా అవతల వ్యక్తి యొక్క కర్మ అంతా తెచ్చేసుకుంటావు.
ఎస్.
వ్యక్తి గురించి ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి గురించి నెగిటివ్గా మాట్లాడతామో వాళ్ళ దరిద్రమంతా మనకు వచ్చి దాన్ని రోగాల రూపంలో అనుభవించాల్సి వస్తుంది.
ఎస్.
తెలియకపోవడం వల్ల ఇంత కర్మ మూటగట్టుకుంటుంటాడు మనిషి.
ఎస్.
అదే తెలిస్తే రమణ మహర్షిలాగా కామ్గా ఉంటాడు,
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే ఆత్మ యొక్క లక్ష్యం ఏమైతే ఉందో అదే సాఫ్ట్వేర్ అని చెప్పుకోవచ్చా?
అంతే కదా.
ఎస్.
ఇప్పుడు మెయిన్గా ఆత్మ విజ్ఞాన శాస్త్రం అన్నది మనం ఎప్పుడైతే ఇన్స్టాల్ చేస్తామో, అంటే ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో, ఈ యొక్క శరీరము, ఈ యొక్క మనస్సు, ఈ యొక్క బుద్ధి దానికి తగిన విధంగా జీవించడం మొదలు పెడుతుంది.
ఎస్. ఓకే.
నీకు సబ్జెక్టే తెలియకపోతే ఎలా జీవిస్తాం?
ఎస్.
ఏం తినాలి ఏం తినకూడదు సబ్జెక్టా కాదా?
కరెక్టే, సబ్జెక్టే.
ఏం తినాలి? శాకాహారం తినాలి. ఏం తినకూడదు?
ఎస్.
గుడ్డుతో సహా మాంసాహారం తినకూడదు.
మాంసాహారం తినకూడదు. ఎస్.
ఒకవేళ తెలియలేదనుకో నీకు, అంత తినేస్తూనే ఉంటావు కదా, నానా చెత్త అంతా తింటావు, దాని తగిన కర్మ అంతా అనుభవిస్తుంటావు, లేదా దాని తగ దాని తగిన రోగాలన్నీ అనుభవిస్తుంటావు.
ఎస్. దాని తగ్గట్టు రోగాలు కూడా వస్తాయి.
ఒకవేళ ఏం తినాలో తెలిస్తే అదే కదా తింటాం, ఎలా జీవించాలో తెలిస్తే అలా జీవిస్తావు.
ఎస్.
ఒకవేళ తెలియకపోతే ఎంత తెలుసో అంత జీ అంత జీవిస్తావు.
తెలియకుండానే జీవిస్తాం, అంత జీవిస్తాం. ఎస్.
ఎంత బెస్ట్ మనం పాసిబిలిటీస్ ఉన్నాయో అంత బెస్ట్ పాసిబిలిటీస్లో మనం జీవించగలమా తెలియకపోతే?
జీవించలేం.
లేదు, జీవించలేం. కాబట్టి మనం తెలుసుకోవాలి. ఆత్మ విజ్ఞానం అన్నటువంటిది చాలా ఇంపార్టెంట్ టాపిక్.
ఎస్.
మనకు చిన్నప్పుడు Telugu, Hindi, English, maths, science, social, Sanskrit మనకు సబ్జెక్ట్స్ ఉండేవి.
కానీ ఆత్మవిజ్ఞానం సబ్జెక్ట్ ఇప్పుడు స్కూల్లో ఉండట్లేదు సార్.
అది పెట్టడానికే కదా మనం వచ్చింది.
ఎస్.
ఇప్పుడు ధ్యాన విద్యార్థి మూమెంట్ గ్లోబల్ అనేది ఎందుకు స్టార్ట్ అయింది?
ఎస్.
ప్రతి సబ్జెక్టులో ఒక సబ్జెక్టుగా రాబోతోంది, దానికోసమే కదా మనం ఇంత ప్రయత్నం చేస్తున్నాం.
ఎస్.
ఈ పిఎస్ఎస్ఎం ఎందుకు వచ్చింది?
ఎస్.
పిఎస్ఎస్ఎం వచ్చింది అందుకు, పత్రి సార్ పుట్టింది దానికోసం. సో కాబట్టి ఆ దశ ఆ టైం వచ్చినప్పుడు వచ్చేస్తుంది అంతే. అవి ఎలాగైతే సబ్జెక్ట్స్గా పెట్టారో దాంతోపాటు ఆధ్యాత్మిక శాస్త్రం అన్నది కూడా మనం సబ్జెక్ట్గా పెట్టాలి.
Yes. ఎస్.
స్పిరిచువల్ సైన్స్ అన్నదాన్ని పెట్టాలి. నువ్వు ఒక మ్యాథ్స్ పెట్టావు, ఒక తెలుగు పెట్టావు, ఒక ఇంగ్లీష్ పెట్టావు, హిందీ పెట్టావు, సైన్స్ పెట్టావు, సోషల్ పెట్టావు. దీనివల్ల ఏ జ్ఞానం వస్తుంది? ఈ భౌతిక ప్రపంచం సంబంధించిన జ్ఞానం వస్తుంది.
జ్ఞానం మాత్రమే వస్తుంది.
అది భౌతిక ప్రపంచం గురించిన జ్ఞానం గురించి ఒక్క సబ్జెక్టు కూడా లేదా? అది ఎలా తెలుస్తుంది? అందుకే మనిషి ఆత్మ అంటే నమ్మడు.
ఎస్.
ఈ ఆత్మ పుట్టక మునుపు ఉంది అంటే నమ్మడు, ఈ ఆత్మ చనిపోయిన తర్వాత ఉంది అంటే నమ్మడు. ఇక్కడికి వచ్చింది మనం లెసన్స్ గోత్రూ చేయడానికంటే నమ్మడు.
ఎందుకంటే చిన్నప్పుడు చదవలేదు కదా, ఆ సబ్జెక్టు పెట్టకపోవడం వల్ల ఇంత డ్యామేజ్ జరిగింది.
ఎస్.
సో ఆ సబ్జెక్టును తీసుకురావడం కోసమే పిఎస్ఎస్ఎం పుట్టింది.
ఎస్.
ఆ సబ్జెక్టు తీసుకురావడం కోసమే ఆ హయ్యర్ వరల్డ్స్ నుంచి పత్రి సార్ రావాల్సి వచ్చింది, సార్తో పాటు మనందరం దిగాల్సి వచ్చింది. కాబట్టి ఆ ఆత్మ విజ్ఞాన శాస్త్రాన్ని ఈ భూమండలం అంతా స్ప్రెడ్ చేయడం కోసమే పిఎంసి ఛానల్ వచ్చింది.
ఎస్.
మొట్టమొదట పిఎంసి తెలుగులో వచ్చింది. ఉత్తరోత్తర ఈ భూమి మీద ఎన్ని లాంగ్వేజెస్ ఉన్నాయో అన్ని లాంగ్వేజెస్లో రాబోతోంది.
ఎస్.
ఆత్మ విజ్ఞాన శాస్త్రం అన్నది అంత ఇంపార్టెంట్. ఏ సబ్జెక్టు ఉన్నా లేకపోయినా ఈ సబ్జెక్టు ఉండి తీరాలి. అప్పుడే చూసే చూపు ఎలా ఉండాలి, తినే తిండి ఏం తినాలి, చేసే కర్మ ఎలా ఉండాలి, మాట్లాడే మాట ఎలా ఉండాలి, మన యొక్క ఆత్మ పురోగతికి ఏం చేయాలి, ఏం చేయకూడదు, ప్రతిదీ మనకు తెలుస్తుంది.
ఎస్.
అదర్వైజ్ ఎలా తెలుస్తుంది?
ఎస్.
ఎంత సాధన చేయాలి, ఎలాంటి పుస్తకాలు చదవాలి, ఎలాంటి వ్యక్తులతో మనం కలవాలి, ఎలాంటి జ్ఞానంతో జీవించాలి, ఎంత అద్భుతంగా జీవించాలి, ఇవన్నీ ఎలా తెలుస్తాయి?
మరి ఏం చేయాలంటారు?
ఆ సబ్జెక్టులో మనము అద్భుతంగా నాలెడ్జ్ను మనం తెలుసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మన సాఫ్ట్వేర్లో ఏదైతే ఉందో ఆ విధంగా మాత్రమే జీవించగలుగుతాం మనం. మన సాఫ్ట్వేర్లో ఇన్స్టాల్ చేయాలి ఆ జ్ఞానాన్ని, ఆ జ్ఞానాన్ని నేర్చుకోవాలి.
ఓకే.
అందుకే కదా పత్రి సార్ లక్ష పుస్తకాలు చదివారు. మనం కూడా డైలీ బుక్స్ చదవాలి, డైలీ మాస్టర్స్తో మాట్లాడుతూ ఉండాలి, డైలీ మన సాధన పెంచాలి, సాధన అద్భుతంగా చేస్తూ ఉండాలి.
అంటే సార్ ఇక్కడ సాధన చేయడానికి అంటే ధ్యానం చేయడానికి ఆత్మవిజ్ఞానానికి ఎటువంటి లింక్ ఉందండి?
ఎప్పుడైతే సాధన చేస్తామో ఆ థియరీ తెలుసుకున్న థియరీ అంతా మనం ప్రాక్టికల్గా మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం.
ఓకే.
థియరీ తెలుసుకోవడం ఒకటి, ఎక్స్పీరియన్స్ ఎలా చేస్తాం? సాధనలోనే కదా ఎక్స్పీరియన్స్ చేస్తాం.
ఆత్మ విజ్ఞానం గురించి మనం తెలుసుకుంటున్నాం. మనం ఎంత స్థాయిలో ఎదిగాం, ఎంత స్థాయిలో ఉన్నాం అన్నది ఎలా తెలుసుకోవచ్చు సార్?
మనము థియారిటికల్గా ఎంతైనా తెలుసుకోవచ్చు, కానీ ప్రాక్టికల్గా మనకు ఎప్పుడు టెస్టులు ఉంటాయి. ఆ టెస్ట్లలో మనం ఏ స్థాయిలో ఉన్నామో అర్థమవుతుంటుంది. ఇప్పుడు నేను ఇంతగా చెప్తున్నాను, నేను ఏ స్థాయిలో ఉన్నానో నాకు ఒక నిజమైన పరీక్ష వచ్చినప్పుడు అర్థమైపోతుంది.
రియల్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మీరు ఎలా స్పందిస్తున్నారు, లేకపోతే ఒక ఒక వ్యక్తి ఎలా స్పందిస్తున్నారు, ఒక ఒక సిచ్యువేషన్లో వచ్చినప్పుడు మీరు కోపపడుతున్నారా లేకపోతే కూల్గా ఉండి ఆ సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారా అని ఆ సిచ్యువేషన్ బట్టి తెలుసుకోవచ్చు అంటారా?
రియల్ సిచ్యువేషన్లో అంతే కదా, Hundred percent.
మీ జీవితంలో ఉన్న ఒక ఎక్స్పీరియన్స్ బట్టి ఈ విషయాన్ని కొంచెం విపులీకరించి చెప్పగలుగుతారా?
లక్ష ఉదాహరణలు ఉన్నాయి, ఒకటి కాదు చాలా ఉన్నాయి, చిన్నప్పటి నుంచి ఉన్నాయి.
ఓకే.
మా ఇంట్లో అందరూ నాన్ మెడిటేటర్స్, మెడిటేటర్స్ కాదు.
ఓకే. ఓకే.
కానీ నేను meditation నేర్చుకున్న తర్వాత మాంసం తినడం మానేశాను.
ఎస్.
ఇంట్లో చితకబాదే వాళ్ళు తినమని. ఒకసారి తెలుసుకున్న తర్వాత ఇంకా మనం చేయలేము ఆ పనిని.
కరెక్ట్.
నువ్వు చంపనైనా చంపు, కానీ నేను మాత్రం తినను, నువ్వు ఏమనుకోవద్దు అంతే అయిపోయి వదిలేశారు నన్ను.
ఎస్.
అక్కడ నాకు గనక జ్ఞానం లేదనుకో, వాళ్ళ మీద నేను పగ ప్రతీకారం పెంచుకునేవాడిని, నన్ను ఇంతగా కొడతారా అని. ఏ వాళ్ళకి తెలియదు ఆ విధంగా చేస్తున్నారని వదిలేసా అంతే నేను.
ఎస్.
అట్లా వదలడం అనేది చిన్న విషయం ఏం కాదు, అది చాలా గొప్ప విషయం.
కరెక్ట్.
నన్ను కొట్టిన వాళ్ళని నేను ఏమనుకోకుండా వదలడం అంటే నేను తిరిగి కొట్టగలిగే స్థాయిలో ఉన్నా.
నేను కొట్టలేని స్థాయిలో ఉంటే అది వేరే విషయం. నేను కొట్టగలిగే స్థాయిలో ఉండి, తిట్టగలిగే స్థాయిలో ఉండి, ఈవెన్ చంపగలిగే స్థాయిలో ఉండి నేను ఏం చేయకుండా అవతల వ్యక్తిని వదిలిపెడుతున్నానంటే నా లోపల ఎంత జ్ఞానం ఉన్నట్లు.
ఎస్.
ఇది జ్ఞానం ఉంది కాబట్టి చేస్తున్నా, aatma vignanam అనేది ఉంది కాబట్టి చేస్తున్నా. వాళ్ళకి తెలీదు, తెలియని చేస్తల్లో ఏదో చేస్తున్నారని వదిలేసి అంతే. నా చుట్టూ ఉన్న మనుషులందరూ ఆల్వేస్ ఈ ప్రాపంచికత గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటారు, ఎక్కువగా మాట్లాడుతుంటారు. నాకు అవన్నీ ఎక్కువ.
ఓకే
ఓకే, నా జర్నీ వేరు అసలు. అట్లని వాళ్ళని నేను దూరం పెట్టను, వాళ్ళతోనే ఉంటాను, వాళ్ళతోనే తిరుగుతుంటాను, హ్యాపీగా వాళ్ళలో కలిసిపోయి ఉంటాను.
ఓకే.
కానీ వాళ్ళకు నాకు ఏం సంబంధమే ఉండదు అసలు. అసలు వాళ్ళ ఆలోచనలు వేరు, నా ఆలోచనలు వేరు. ఒక మనిషిని వాళ్ళ ప్లస్సులతో వాళ్ళ మైనస్లతో సహా నేను యాక్సెప్ట్ చేస్తాను.
ఎస్.
అలా చేశాను కాబట్టి ఇన్ని సంవత్సరాలు ఇన్ని పనులు చేయగలిగా, లేకపోతే ఈ పనులను చేయలేం. లాస్ట్ టైం ఎపిసోడ్లో మీకు చెప్పానుగా ఎన్ని కంప్లైంట్స్ నాకు అనిపించాయో, ఎన్ని జడ్జిమెంట్స్ అనిపించాయో.
ఎస్. ఎస్.
మరి వాటన్నింటినీ పత్రిసారి ఇచ్చిన జ్ఞానంతో నేను బయటికి రాగలిగా. ఆ వ్యక్తుల్ని వాళ్ళ ప్లస్సులను ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు, మైనస్లు అందరూ యాక్సెప్ట్ చేయరు. వాళ్ళ మైనస్లతో సహా వాళ్ళని యాక్సెప్ట్ చేసి నేను వాళ్ళతో కలిసి పని చేస్తున్నా. ఇది ఆ జ్ఞానం ఉంటేనే కదా చేయగలుగుతున్నా.
ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
టూ థౌజండ్ నైన్లో నాది ఎంబీఏ అయిపోయింది. టూ థౌజండ్ ఎయిటీన్లో నేను ఈ కంపెనీకి డైరెక్టర్ అయ్యా.
ఎస్.
టూ థౌజండ్ నైన్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు నేనేం చేయలే, ఏ ఉద్యోగాలు చేయలే. ఆల్వేస్ కంప్లీట్గా సార్ ఏం చెప్తే ఆ పనిలో ఉన్నాను. ఒక మనిషి వాడు ఇంకా ఎంబీఏ అవ్వకముందే మంచి మంచి ప్లేస్మెంట్లలో సెటిల్ అయిపోతారు.
ఎస్.
బాగా డబ్బు సంపాదించాలి, పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, లైఫ్ని అద్భుతంగా లీడ్ చేయాలి, ఫిజికల్ లెవెల్లో ఆలోచిస్తుంటారు ఇలా.
ఎస్.
నా ధ్యాస అంతా ఎంతసేపు నేను దేనికోసం అయితే పుట్టానో చచ్చిపోయే లోపల పని చేయాలి, అద్భుతంగా పని చేయాలి, మామూలుగా కూడా కాదు.
ఎస్.
సో ఆల్వేస్ నా ధ్యాస అంతా కూడా కీప్ ఆన్ ఎప్పుడు పని చేయడం మీదనే ఉండేది. ఎంతమంది ఎన్ని రకాలుగా నన్ను విమర్శించింటారో ఆ టైంలో, టూ థౌజండ్ నైన్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు ఈ పీరియడ్ మొత్తము ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు.
ఎస్.
ఈ తొమ్మిది సంవత్సరాలు నన్ను తిట్ట తిట్టు తిట్టింటారు మా ఇంట్లో వాళ్ళు, మా ఫ్రెండ్స్, మా రిలేటివ్స్, వాటెవర్, వాళ్ళ బుద్ధి పుట్టినట్లు తిట్టింటారు వాళ్ళు. వాళ్ళు బుద్ధి పుట్టినట్లు ఆలోచించింటారు కూడా, వాళ్ళు బుద్ధి పుట్టినట్లు కంప్లైంట్ చేశారు, వాళ్ళు బుద్ధి పుట్టినట్లు జడ్జిమెంట్ చేశారు.
ఎస్.
ఇప్పుడు ఎవరెవరు ఏమేం చేశారో అన్నీ తెలుసు నాకు. మళ్ళీ వాళ్ళందరూ నన్ను పొగుడుతూ ఉంటారు పొద్దున్న లేస్తే, ఎవరెవరు ఏమేం కంప్లైంట్ చేశారో అందరూ తెలుసు కదా నాకు.
ఎస్.
వాళ్ళని ఒక్క మాట కూడా మాట్లాడాను నేను. వాళ్ళు వచ్చినప్పుడు చక్కగా రిసీవ్ చేసుకోవడం, ఏం చేయగలిగితే బెస్ట్ అది చేయడం, వాళ్ళని పంపించేయడం. ఉపేక్ష అంటారు కదా, మైత్రి, కరుణ, ముదితం, ఉపేక్ష అని చెప్తారు భగవాన్ రజనీష్.
ఎస్.
నాకు నాకు లోపల ఆ జ్ఞానం ఉంది కాబట్టి నేను అలా నడుచుకుంటున్నాను. నన్ను అధ్వానంగా తిట్టిన వ్యక్తితో పక్కన కూర్చోబెట్టుకొని అన్నీ వాళ్ళకి కావాల్సినవన్నీ చూసి ఘనంగా సన్మానించి పంపించేస్తుంటాను ఎందుకంటే ఆ జ్ఞానం ఉంది కాబట్టి.
ఎస్.
లేకపోతే ఎలా బిహేవ్ చేస్తాను?
ఆ రోజు అట్లా మాట్లాడినావు, ఏం తమాషా చేస్తున్నావా అని అని మాట్లాడొచ్చు మనం.
ఎస్.
అది ఉండదు మన దగ్గర. అరే వాడి జ్ఞానం ఆ స్థాయిలో ఉంది, వాడు అలా మాట్లాడుతున్నాడు, మనకి ఏమన్నా సంబంధం ఉందా?
Yes.
వాడు ఏమన్నా మాట్లాడు, వాడి ఇష్టం అది. ఇప్పుడు నీ జ్ఞానంతో నువ్వేమైనా మాట్లాడుకోవచ్చు, అది నీకు సంబంధించిన విషయం, నాకేం సంబంధం?
Yes.
పట్టించుకుంటే కదా సంబంధం. తొమ్మిది సంవత్సరాలు చుక్కలు చూపించేశారు నాకు. ఆ తొమ్మిది సంవత్సరాలు డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి, అంత డిస్టర్బెన్స్ క్రియేట్ చేశారు. ఏం మాట్లాడాలో ఆ చెత్త అంతా మాట్లాడారు.
ఎస్.
ఒక్కసారి కంపెనీకి డైరెక్టర్ అవగానే అన్ని నోర్లు మూతపడ్డాయి, అన్ని షట్డౌన్. కానీ కొత్తగా మళ్ళీ కొన్ని స్టార్ట్ అయ్యాయి పిఎంసీలోకి వచ్చిన తర్వాత.
అచ్చా. ఓకే.
ఇక్కడ ఇక్కడ ఉన్న పాలిటిక్స్ వేరే వాడైతే చచ్చిపోతాడు ఇక్కడ, ఈ కంపెనీ వద్దు ఇది వద్దురా నాయనా అని. ఓకే, ఇవి ఎప్పుడూ ఉంటాయి, ఏ స్థాయిలో ఉన్నవాడు ఆ స్థాయిలో పనులు చేస్తూ ఉంటాడు, ఇవన్నీ ఎప్పుడు ఉంటాయి, కామన్ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు పట్టించుకోవట్లేదు.
ఎస్.
ఎవరెవరైతే ఈ సంస్థను పునాదులతో సహా తీసి పడేయాలనుకున్నారో, ఎవరెవరైతే దీన్ని తొక్కేయాలనుకున్నారో, దీన్ని నాశనం చేయాలనుకున్నారో, పొద్దున్నేస్తే వాళ్ళు వచ్చి మాట్లాడుతుంటారు టీవీలో. ఎవరెవరైతే దీని గురించి నెగిటివ్ మాట్లాడారో, ఎవరెవరైతే ఈ ఛానల్ని నెగిటివ్గా కామెంట్ చేశారో, ఎవరెవరైతే మమ్మల్ని నెగిటివ్గా కామెంట్ చేశారో, మమ్మల్ని తిట్టింటారో, ఎవరైతే ఈ ఛానల్ యొక్క మూలాలతో సహా వేర్లతో సహా దీన్ని తీసి పడేయాలనుకున్నారో, దీన్ని ఉండకుండా చేయాలనుకున్నారో, వాళ్ళే వచ్చి మళ్ళీ ఈ ఛానల్లో చాలా గొప్పగా మాట్లాడుతుంటారు. వాళ్ళందరూ ఎవరో కూడా తెలుసు నాకు. కానీ వస్తే నమస్కారం పెట్టడం, ఇంత భోజనం పెట్టడం, ప్రేమగా పంపించేయడం.
Yes yes ఎస్ సార్.
ఆ జ్ఞానం ఉంది కాబట్టి ఈ పని చేస్తున్నా.
సో ఫైనల్గా ఈ ఆత్మ విజ్ఞానం అనే ఈ అంశం పైన మా పిఎంసి ప్రేక్షకులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మనము అన్ని శాస్త్రాలతో పాటు ఆత్మ విజ్ఞాన శాస్త్రాన్ని మనం నేర్చుకోవాలి, దాన్ని తెలుసుకోవాలి.
ఎస్.
మన సాఫ్ట్వేర్లో ఈ ఆత్మ విజ్ఞాన శాస్త్రం అనేటువంటి దాన్ని మనము ఎంటర్ చేయాలి.
ఎస్.
దానికి అనుగుణంగా అప్పుడు మన జీవితం ఉంటుంది. అదర్వైజ్ మన జీవితం ఆగమ్య గోచరంగా ఉంటుంది. ఏది ఇంపార్టెంట్ అన్నది మనం తెలుసుకోవాలి.
Yes.
ఆత్మ విజ్ఞాన శాస్త్రం అన్నిటికన్నా ఇంపార్టెంట్. ఆ శాస్త్రం ఉంటే మిగతా శాస్త్రాలన్నీ ఈజీగా వస్తాయి.
Yes.
కాబట్టి ఆత్మ విజ్ఞాన శాస్త్రాన్ని అందరూ విధిగా నేర్చుకోవాలి, అందరికీ నేర్పించాలి.
ఎస్.
పిఎంసి చూస్తూ ఉంటే ఆత్మ విజ్ఞానం వద్దంటే వచ్చేస్తుంది.
ఎస్.
పిఎంసి చూస్తే నలభై రోజులు ఏ మనిషి అయినా ఒక మహాయోగి అవుతాడు.
ఎస్.
నలభై రోజులు పిఎంసి, ప్రతిరోజు పిఎంసి చూడాలి నలభై రోజులు.
అంటే పిఎంసి చూడడం అనేది ఒక మండల దీక్ష కింద పెట్టుకోవచ్చా?
మండల దీక్షలాగా పొద్దునంతా పిఎంసి చూడు, రాత్రంతా ధ్యానం చేయి, ఒక నలభై రోజులు ఇలా చేయి, మౌనంలో ఉండి ఆత్మ విజ్ఞానం పతాక స్థాయిలో వచ్చేస్తుంది.
ఎస్. ఎస్. ఎస్.
ఆత్మ విజ్ఞానం మన దగ్గర ఉంటే మన జీవితం ఆనందంగా ఉంటుంది. అదర్వైజ్ మన జీవితం చాలా దుర్భరంగా ఉంటుంది. ఎందుకంటే ఆత్మ విజ్ఞాన శాస్త్రం ఎప్పుడైతే మనకు తెలుస్తుందో మన ఆత్మ అంటే ఏంటి, ఈ ఆత్మ ఎందుకు వస్తుంది, ఎందుకు పోతుంది, పుట్టక మునుపు ఎక్కడ ఉంది, చనిపోయిన తర్వాత ఎక్కడ పోతుంది, ఇక్కడ ఏం చేయడానికి వచ్చాము, అన్ని విషయాలు తెలుస్తాయి.
ఎస్.
కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, కార్యకారణ సంబంధం అంటే ఏంటి, లా ఆఫ్ అట్రాక్షన్ ఏంటి, మేనిఫెస్టేషన్ ఏంటి, మన జీవితంలోకి ఎలాంటి వ్యక్తుల్ని మనం అట్రాక్ట్ చేసుకోవాలి, ఎలాంటి పరిస్థితుల్ని మనం అట్రాక్ట్ చేసుకోవాలి, అంత ఈ జ్ఞానం అంతా ఈ స్పిరిచువల్ సైన్స్ ద్వారా వచ్చేస్తుంది.
ఎస్.
ఇది ఎప్పుడైతే మన జీవితంలో ఉంటుందో మన జీవితం నందనవనం.
ఎస్.
మనకు కావాల్సినవన్నీ క్రియేట్ చేసుకుంటుంటాం మనం. తర్వాత ఎటువంటి డిఫికల్టీస్ వచ్చినా మనం దాన్ని చాలా ఈజీగా సాల్వ్ చేయగలం.
ఎస్.
ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్స్లోనే మన జీవితం అంతా నాశనం అయిపోతూ ఉంటుంది. అలా నాశనం చేసుకున్నటువంటి వాళ్ళని ఎంతోమందిని మనం మన కళ్ళ ముందే ఉన్నారు.
కరెక్ట్.
ఒక చిన్న బాధతో, ఒక చిన్న చిన్న విషయాలతో, ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్స్తో జీవితం అంతా నాశనం చేసుకునే వాళ్ళని ఎంతోమందిని మనం చూస్తాం.
చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఎందుకు చేసుకుంటారు? ఆత్మజ్ఞానం లోపించడం వల్ల.
ఎస్.
అదే ఆత్మజ్ఞానం ఉంటే జీవితం సెలబ్రేషన్.
ఎస్.
అందరూ జీవితాన్ని సెలబ్రేషన్ చేసుకోవాలని, ఆత్మ విజ్ఞానాన్ని నేర్చుకోవాలని కోరుకుంటున్నాను.
ఎస్. ఎంతో అద్భుతంగా ఆత్మ విజ్ఞానం పైన మరి ఎన్నో విషయాలు చెప్పారు. అసలు ఆత్మ అంటే ఏంటి, ఆత్మ ఒక విశ్వరూపం ఏంటి అన్నది మీ ఒక ఎగ్జాంపుల్స్ ద్వారా, మీ లైఫ్ టైంలో జరిగిన విషయాల ద్వారా మాకు చెప్పడం జరిగింది. మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాళ ఎపిసోడ్ ఆత్మ విజ్ఞానం పైన. మరి ప్రతి ఒక్కళ్ళు ఆత్మ విజ్ఞానం పొందాలంటే పిఎంసి తప్పనిసరిగా చూడాలి. ఇది ఒక మండల దీక్ష కింద పెట్టుకుని పిఎంసిని చూసి మరి ధ్యానం చేయాలి అని అంటున్నారు మరి anand buddha గారు. సో ఇదండి ఇవాళ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.